ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైంది. అలాగే ఇక దేశవ్యాప్తంగా కూడా కొన్ని చోట్ల అయితే కనుక లోక్సభ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికల కమిషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక ఈ రోజు నుంచి అమల్లోకి తెచ్చింది. ఇక ప్రతి రాజకీయ పార్టీ కూడా ఖచ్చితంగా రూల్స్ అన్నీ కూడా అమలు చేయాల్సిందే. కొన్ని కొన్ని విషయాలు ఈ రోజు నుంచి ఆపేయాలని అయితే చెప్తుంది ఎన్నికల కమిషన్. ఏంటనేది అయితే వివరాలు తెలుసుకుందాము. ఈ రోజు నుంచి కొత్త రూల్స్ ఇవన్నీ వెంటనే ఆపేయండి, షాక్ ఇచ్చిన ఎన్నికల కమిషన్. వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. లోక్సభ ఎన్నికలకు మరికొంత సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇందుకు సంబంధించి రాజకీయ పార్టీలతో పాటు ఎన్నికల సంఘం కూడా సన్నాహాలు ముమ్మరం చేసింది. ఈ క్రమంలో ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. పోస్టర్లు, కరపత్రాలు సహా ఎటువంటి ప్రచార సామాగ్రిలో కూడా పిల్లలను ఏ రూపంలో కూడా ఉపయోగించవద్దని ఎన్నికల సంఘం సోమవారం రాజకీయ పార్టీలను ఆదేశించింది. ఇది కేవలం లోక్సభ ఎన్నికలకు కాదు, అన్ని ఎన్నికలకు కూడా ఇదైతే వర్తిస్తాయి. అన్ని రాజకీయ పార్టీలకి కూడా ప్రచారాస్త్రంలో భాగంగా అంటే కరపత్రాలు కానీ, పోస్టర్లు కానీ, ఇంకా ఏదైనా సామాజిక మాధ్యమాలు కానీ ఇందులో ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని అయితే ఏ రూపంలో ఉపయోగించవద్దని చెప్పి ఎన్నికల సంఘం అన్ని రాజకీయ పార్టీలను ఆదేశించింది. అలాగే ఎన్నికల ప్రక్రియలో పార్టీలు కానీ అభ్యర్థులు కానీ ఏ విధంగానైనా పిల్లల్ని వినియోగించుకోవడం పట్ల సంఘం జీరో టాలరెన్స్ విధానాన్ని తెలుపుతుందని పేర్కొంది. ఇంకా అలాగే అంతేకాకుండా నాయకులు అభ్యర్థుల ప్రచారంలో తమ పిల్లల్ని ఒడిలో కూర్చోబెట్టుకొని కానీ వాహనంలోనూ ర్యాలీల్లో కూడా పిల్లల్ని ఏ విధంగా వినియోగించుకోకూడదని ఓ కమిషన్ పేర్కొంది. అలాగే కవిత్వం, పాటలు, మాట్లాడే పదాలు, రాజకీయ పార్టీ లేదా అభ్యర్థుల చిహ్నాల ప్రదర్శనతో సహా ఏ రూపంలోనైనా రాజకీయ ప్రచారానికి పిల్లల్ని ఉపయోగించడంపై కూడా నిషేధం వర్తిస్తుందని చెప్పి కమిషన్ ఓ ప్రకటనలో తెలిపింది.